హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఏపీలో వర్షాలు కురుస్తుండగా తాజాగా మరోసారి వాతావరణ శాఖ రెయిన్ అలర్ట్ చేసింది. ఇప్పుడిప్పుడే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దక్షిణ కోస్తా తీరం మీదుగా ఆవర్తనం విస్తరించి ఉంది. వచ్చే ఇరవై నాలుగు గంటల్లో కోస్తా రాయలసీమలో ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురు గాలులతో కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ ప్రభావంతోనే ఇవాళ పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లా, కాకినాడ జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. అంతేకాదు, శ్రీకాకుళం, విజయనగరం, కృష్ణా, ఎన్టీఆర్, పలనాడు, ప్రకాశం, చిత్తూరు, తిరుపతి, నంద్యాల, శ్రీ సత్యసాయి, అన్నమయ్య జిల్లాలలోని కొన్ని ప్రాంతాలలోకి తేలికపాటి వానలు పడతాయని తెలిపింది. అరేబియా సముద్రంలో ఋతుపవనాలు చురుగ్గా ఉన్నాయని, రాష్ట్రంలో వచ్చే మూడు నాలుగు రోజుల పాటు ఈ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ఇటు అటు ఉపరితల ఆవర్తనం ప్రభావంతో కోస్తా ఆంధ్ర రాయలసీమల్లో పలుచోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వానలు పడతాయని ప్రకటించింది. మరోవైపు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దక్షిణ కోస్తాకు ఆనుకుని ఉపరితలావర్తనం కొనసాగుతూ ఉంది. అలాగే కేరళ నుంచి గుజరాత్ తీరం వెంబడి ద్రోణి కూడా విస్తరించింది. వీటి ప్రభావంతోనే అరేబియా సముద్రంలో నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. ఈ నెల పదవ వరకు దక్షిణాది పలు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తాయని వివరించింది. మరోవైపు ఈ నెలలో అధిక వర్షపాతం నమోదవుతుందని అంచనా వేసింది. బంగాళాఖాతంలో జూలై పదిహేనున మరో అల్పపీడనం ఏర్పడుతుందని అంచనా వేస్తున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్ వైపుగా వచ్చే అవకాశం ఉందని, ఈ నెల ఇరవై మూడున మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందంటున్నారు. ఇది వాయుగుండంగా మారుతుందని అంచనా ఉంది. ఈ ప్రభావంతో భారీగా వర్షపాతం నమోదవుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక తెలంగాణకు సంబంధించి చూసుకుంటే రైతులు విత్తనాలు విత్తే జూన్ నెలలో మాత్రం వర్షాలు సరిగా పడలేదు. కానీ ఈ జూలైలో వాతావరణ శాఖ పదకొండు జిల్లాల వారికి అదిరిపోయే శుభవార్త చెప్పింది. భారీ వర్షాలు జోరుగా కురుస్తాయని, నైరుతి ఋతుపవనాలు ద్రోణి ప్రభావంతో వర్షాలు వస్తాయని చెప్పింది వాతావరణ శాఖ. నేడు వరంగల్, హనుమకొండ, వికారాబాదు, సంగారెడ్డి, మెదక్ జిల్లా, నిజామాబాదు, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, కామారెడ్డి, నాగర్ కర్నూలు, మహబూబ్నగర్ జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ని జారీ చేసింది. వర్షానికి తోడు భారీ స్థాయిలో ఈదురుగాలులు వీస్తాయన్నారు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల రానున్నటువంటి మరో మూడు రోజుల పాటు భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఫ్రెండ్స్, ఇదే వాతావరణం అప్డేటు. ఈరోజు సబ్స్క్రైబ్ చేసుకోండి.